Welcome back to Sai Achlapur bike make. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, ఈ టాంకీకి, వాటర్ ట్యాంక్ది బోల్ట్ వెళ్ళడం లేదు, అది మొత్తానికి స్లిప్ అయింది. మనకు పెట్రోల్ ట్యాంక్లో రస్ట్ ఉండడం వలన అలా జరిగింది. మనం ఏం లేదండి, ఆ మిషన్తో నీట్గా లోపల కట్ చేసుకోవాలి. వాటర్ ట్యాంక్కి ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఆ 10 నెంబర్ బోల్ట్ అయితే ఏదైతే ఉందో దాన్ని మాత్రమే నీట్గా కట్ చేసుకోవాలి. అది కట్ చేసుకున్న తర్వాత మీరు అక్కడ చూడండి, ఆ నీట్గా అసలు వాటర్ ట్యాంక్కి ఏ మాత్రం డ్యామేజ్ కాకుండా కట్ చేసుకోవాలి. మనకు కట్ చేసుకున్న తర్వాత చూడండి, కట్ చేసిన తర్వాత మనకు పెట్రోల్ ట్యాంక్ బయటికి ఈజీగా వస్తుంది. అది రాగానే మనకు 13 నెంబర్ బోల్టు ఉన్న నట్ట ఉంది చూడండి అక్కడ. అలాగే మంచి వాచర్ ఒకటి, రబ్బర్ వాచర్ తీసుకోవాలి, ప్లేట్ వాచర్ కూడా తీసుకోవాలి ఒకటి. చూడండి, నేను పెడుతున్నా చూడండి, మీకు అక్కడ కనిపిస్తుంది. 13 నెంబరు నట్టు వేసుకోవాలి. లోపటి నుంచి వెళ్ళి మనకు ఆ రబ్బర్ వాచర్ వేసుకోవాలి. అలాగే దానిపై నుంచి వెళ్ళి ప్లేట్ వాచర్ కూడా వేసుకోవాలి. ఆ ప్లేట్ వాచర్ వేసుకున్న తర్వాత మంచిగా అంటే గట్టిగా బిగించుకోవాలి. మీరు అలా బిగించుకోవడం ఏ మాత్రం కూడా లూజ్ ఉండకూడదు. మీరు గట్టిగా బిగించుకుంటే ఆ వాటర్ కూడా వన్ డ్రాప్ కూడా మీకు బయటికి వెళ్ళకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ కామెంట్.